హైదరాబాద్ అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో నితీష్ కుమార్ రెడ్డి చాలా అద్భుతంగా రాణించాడు. అయితే ఇక నితీష్ కుమార్ రెడ్డి రాణించడంతో ఓడిపోవాల్సిన మ్యాచ్లో కూడా హైదరాబాద్ జట్టు గెలిచింది. ఎందుకనంటే ఆ పిచ్కి సంబంధించి, అలాగే వికెట్, అలాగే మిగతా విషయాలన్నిటికీ సంబంధించి పోటాపోటీగానే ఉంటుంది మ్యాచ్. కానీ లో స్కోరింగ్ మ్యాచ్ అని చెప్పొచ్చు. అయితే నిజానికి హైదరాబాద్ జట్టు ఈ మ్యాచ్ గెలవడంతో మొత్తం ప్లే ఆఫ్ ఆశలన్నీ సజీవంగా ఉన్నాయన్నమాట. అయితే ఇక కావ్య మారన్ అయితే హైదరాబాద్ జట్టు గెలుస్తోంది, ఇక షాట్ల మీద షాట్లు, సిక్స్ మీద సిక్స్లు కొడుతున్నారు, ధోని వికెట్ పడిపోయింది, ఇలా రకరకాల అంశాల్లో ఎంతో హ్యాపీ ఫీల్ అయింది. కానీ నిన్న రెండు సంఘటనలు చోటు చేసుకున్నాయి. అదేంటి అంటే మ్యాచ్ గెలిచిన తర్వాత తీవ్రమైన భావోద్వేగానికి లోనైపోయిన కావ్య మారన్ అక్కడ ఎవరైతే ఎస్ఆర్హెచ్ జెర్సీ వేసుకున్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి గట్టిగా ఆత్మీయ ఆలింగనం చేసుకుని కళ్ళెంబట నీళ్లు పెట్టుకుని ఏడ్చేసింది. ఆ తర్వాత ఇంకా తన ఆనందానికి అవధులు లేవని చెప్పొచ్చు. ఇక తర్వాత ఏమైంది అంటే చెన్నై జట్టు ఆ అభిమానులు చాలా నిరాశపడ్డారు కదా. కానీ కావ్య మారన్ మాత్రం ధోని వెళ్తున్న సమయంలో తన రెండు చేతులు జోడించి ధోనికి ఇలాగా దండం పెట్టిందనమాట. అయితే ధోని కూడా మామూలు చూసి చూడనట్టుగా పక్కకు తిప్పేసుకున్నాడు. ఎందుకనంటే అసలు ఎందుకు ఇలా చేసింది, ఇంత వింత చేష్టలు ఎలా చేసింది అనేది అర్థం కావట్లేదు. ఒక పక్కన తనకి గెలవాలి, మా జట్టే ముందుండాలి అన్న రివెంజ్ ఉంది, మరొక వైపు ఎంఎస్ ధోని మీద గౌరవం కూడా ఉంది. ఇది ఎవరు అర్థం చేసుకోవట్లేదు ఏంటి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఏదేమైనప్పటికీ ఓడిపోవాల్సిన మ్యాచ్లో కూడా హైదరాబాద్ జట్టు గెలవడం, ప్లే ఆఫ్కి ఇంకా సజీవంగా ఆశలు మిగిలి ఉండడంతో ఎమోషన్లో ఇటువంటి చేష్టలు చేసిందేమో అని కూడా అనుకుంటున్నారు.